Hi friends, welcome back to Nizam Vantalu. ఈరోజు మన రెసిపీలో ఎండతో పని లేకుండా పచ్చిమిరపకాయలతో ఇలా ట్రై చేయండి. మీకు రసం సాంబార్ చేస్తుంటాం కదండి, అందులోకి నంచుకోవటానికి పచ్చిమిరపకాయలు చాలా చాలా రుచిగా ఉంటాయండి. రుచి కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నార్మల్గా అయితే మనం ఊరమిరపకాయలు చేసి ఇందులోకి తీసుకుంటూ ఉంటాం కదండి, దానికంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ముందుగా పచ్చిమిరపకాయలు తీసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత ఒకవైపు ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇందులో ఉన్నటువంటి విత్తనాలు తీయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా ఇలానే మీరు పెట్టేయచ్చు. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయల్ని ఒక ప్యాన్లోకి తీసుకున్న తర్వాత చిన్న కప్పు నిండా, చిన్న బౌల్ ఉంటుంది కదండి, దాని నిండా పెరుగు తీసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయల్ని ఈ పెరుగులో మనం తీసుకున్నాం కదా, ఇందులోకి బాగా ఉడికించుకోవాలండి. ఈ విధంగా మనం ఉడికించుకోవటం వల్ల పచ్చి వాసన అనేది అస్సలు రాదు. మామూలుగా అయితే ఊర మిరపకాయలతో చేస్తుంటాం, కానీ దాని ప్రాసెస్ కాస్త ఎక్కువగా ఉంటుంది కాబట్టి అప్పటికప్పుడే మనకి పచ్చిమిరపకాయలు నంచుకోవటానికి కావాలనుకుంటే ఇలా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. దీన్ని ఉడికించుకునేటప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పును కూడా వేసి ఉడికించుకోవాలి, లేదనుకోండి చప్పగా ఉండిపోతాయి. చూడండి, ఇందులో నీళ్లు మొత్తం అంటే మన పెరుగులో ఉన్నటువంటి నీళ్లు మొత్తం అబ్జర్వ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయల్ని ఉడికించుకునేటప్పుడు మరీ ఎక్కువగా అంటే ఇవి మరీ సాఫ్ట్గా అయిపోయేంత వరకు మాత్రం అస్సలు ఉడికించుకోవద్దు. జస్ట్ పచ్చి వాసన పోయి కొంచెం ఇవి మెత్తగా అయ్యేంత వరకే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయల్ని కాస్త మనం పక్కన పెట్టేసి ఒక ప్యాన్లోకి 4 నుంచి 5 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్రను తీసుకోవాలి. దీంతో పాటు కొంచెం కరివేపాకు కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోండి. ఇందులోనే కొంచెం పసుపు వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువగా తీసుకోండి. ఇప్పుడు దీంతో పాటు 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియా పౌడర్ కూడా తీసుకోవాలి. ఇందులోనే 1.5 టేబుల్ స్పూన్ వరకు కొంచెం కారం పొడిని కూడా కలుపుకోవాలి. ఈ మసాలాతో డైరెక్ట్గా మనం పచ్చిమిర్చి వేసి చేసేయచ్చండి పెరుగు ఇందులోకి తీసుకొని, కానీ అలా చేస్తే పచ్చిమిర్చి టేస్ట్ అనేది ఉండదు. ఈ విధంగా పెరుగులోకి ముందుగా మనం ఉడికించుకున్న తర్వాత ఇలా మసాలాలో మనం ఫ్రై చేసుకుంటే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఈ పచ్చిమిరపకాయలని ఇందులోకి తీసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం ఇందులోకి ఉప్పును తీసుకోవాలి. ఇంతకుముందు కూడా మనం తీసుకున్నాం కదా, దాన్ని ఉడికించుకునేటప్పుడు కొంచెం మనం తీసుకున్నాం. ఇప్పుడు ఏంటంటే ఈ మసాలాలో కూడా మనకి ఉప్పు కావాలి కాబట్టి కొంచెం యాడ్ చేసుకోవాలి, చూసి కలుపుకోండి. దీన్ని ఫ్రై చేసుకుంటూ కొంచెం ఇందులోకి నిమ్మరసం కూడా తీసేసుకోండి. తినేటప్పుడు కారం కారంగా నిమ్మరసం ఉంటుంది కాబట్టి పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ పచ్చిమిరపకాయల్ని కూడా మీరు కొంచెం కారం ఉన్నటువంటి పచ్చిమిరపకాయలను అయితే సెలెక్ట్ చేసుకోండి. అలా అనుకోండి ఎంత తిన్నా ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. నిమ్మరసం వేసిన తర్వాత కూడా ఒక్క 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద పెట్టి కాస్త ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి దీన్ని డిష్ అవుట్ చేసేయటమే. మరి ఇన్స్టెంట్గా చేసినటువంటి ఈ పచ్చిమిరపకాయలు వచ్చేసి ఫ్రిడ్జ్లో 4 నుంచి 5 డేస్ వరకు ఈజీగా మీరు స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మరి సాంబార్ రసం ఇలా మీరు చేసినప్పుడు అందులోకి నంచుకోవటానికి ఈ పచ్చిమిరపకాయలని తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి అండ్ లైక్ కూడా చేయండి. Thanks for watching friends.